ఇశ్రాయేలీల సంతతిలో నుంచి, వంశములో నుంచి సౌలు రాజును దేవుడు ఏర్పాటు చేసుకుంటే, అతడు చేసిన అతిక్రమమును బట్టి దేవుని కృపను పోగొట్టుకుంటే, తదుపరి ఆ కృపను దేవుడు ఎవరికి ఇచ్చాడంటే దావీదునకు ఇచ్చాడు. దావీదు చేతిలో నుంచి కృప జారిపోతుంటే దేవుడు ప్రవక్తను పంపినట్లుగా మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అంటే ఇప్పుడు మనకు అర్థమవుతుంది, దావీదు జారిపోవుట, దావీదు పాపములో పడిపోవటం, దావీదు దేవుని కృపను పోగొట్టుకోవటం దేవునికి ఇష్టం లేదు. దేవునికి ఇష్టం లేదు కాబట్టి ప్రవక్తను పంపించాడు, దావీదు సరి చేసుకున్నాడు. మరి సౌలు దగ్గర నుంచి ఎలా కృప పోయింది మనం ఆలోచన చేస్తే, సౌలును విడిచిపెట్టడం కూడా దేవుని చిత్తము కాదండి. సౌలును